Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే నేను ఇంట్లోనే ఆల్అవుట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. బయట మార్కెట్లో దొరికే ఆల్అవుట్స్ వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం, దగ్గు రావడం ఇలా జరుగుతుంది కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి, అప్పుడు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన దగ్గర అయితే అయిపోయిన ఆల్అవుట్ డబ్బాలు ఉంటాయి కదా, వాటిది ఇలా రీఫిల్స్ క్యాప్స్ తీసి పక్కన పెట్టుకోండి. ఆ బ్లాక్వి విరిగిపోతాయండి, నెమ్మదిగా తీసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఒక ముప్పై లవంగాలు, నేను రెండు బాక్స్లలో చేస్తున్నాను కాబట్టి ముప్పై తీసుకున్నాను. మీరు ఒక డబ్బాలో చేస్తే ఒక పది పదిహేను తీసుకోవచ్చు. అదేవిధంగా వన్ టీ స్పూన్ ఫుల్గా ఓమా, వాము అంటారు కదా అది, ఒక పన్నెండు హారతి కర్పూరం బిళ్ళలండి, మనం దేవుడికి హారతి ఇస్తాం కదా అవి. ఇవన్నీ ఒక చిన్న రోలులో వన్ బై వన్ యాడ్ చేసుకొని క్రష్ చేసుకోండి కొద్దిగా కచ్చా పచ్చాగా. స్టవ్ పై ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ లేదా ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేదంటే పారాషూట్ కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం క్రష్ చేసుకున్న పౌడర్ కూడా ఆయిల్లో వేడయ్యాక యాడ్ చేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు క్రష్ చేసి వేసుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగాలండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి దిగాలి. ఇలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మరిగించిన దాన్ని ఒక చిన్న గిన్నెలోకి వడగట్టుకోండి, అప్పుడు మనం డబ్బాలో పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది కొద్దిగా చల్లారాలండి, చల్లారాకనే డబ్బాలో పోసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బా కదా, వేడికి కరిగిపోతుంది, అందుకని. ఈ ఆయిల్ కంప్లీట్గా చల్లారాక మరొక రెండు కర్పూరం బిళ్ళలు వేసుకున్నాను. మనం మరిగేటప్పుడు వేసాం కదా, కొంచెం స్మెల్ పోతుంది. ఇప్పుడు చివర్లో వేస్తే మంచిగా స్మెల్ వస్తుంది మనం స్విచ్ ఆన్ చేసినప్పుడు. ఇలా రీఫిల్ ఎక్కించుకొని ఈ పై క్యాప్స్ కూడా క్లోజ్ చేసుకోండి. ఇలా టైట్గా క్లోజ్ చేసుకొని ఇప్పుడు మిషన్కి పెట్టి ప్లగ్లో పెట్టి స్విచ్ ఆన్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో ఈజీగా ఆల్ అవుట్ ఇంట్లోనే చేసుకోవచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది ఇలాంటి ఆల్ అవుట్ ప్రిపేర్ చేసుకుంటే. దోమలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకోండి. చిన్నపిల్లలకు సైతం ఎలాంటి అపాయం ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friend.